హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్క తమ్ముడు పార్ట్ 2. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్క తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలీదు అక్క తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, చివరికి ఏమైంది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో జరగవచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. కానీ నాకు లుంగి కట్టుకోవడం రాదు కదా, ఎలాగోలా ట్రై చేద్దాం అనుకొని ప్రయత్నం మొదలెట్టాను. కట్టుకోవడం కష్టం కాదు కానీ తెల్లారే వరకు ఒంటి మీద ఉంటుందా? ఊడితే పరువు మొత్తం పోతుంది. ఎందుకైనా మంచిది, మొన్న అక్క నాకు చెప్పొచ్చుగా అనింది కాబట్టి వెళ్ళి అక్కకు నాకు కట్టుకోవడం రావట్లేదని చెప్పి షాక్లోనే పడుకోవడం మంచిది అనుకుంటూ అక్క రూమ్ వైపు వెళ్ళాను. కొద్దిగా తెరిచే ఉండటంతో లోపలికి వెళ్ళాను. అక్క రూమ్లో లేదు, బాత్రూంలో ఉన్నట్లు సౌండ్ వచ్చింది. ఇప్పుడేం చేయాలో అర్థం కాక నిలబడ్డాను. ఇంతలో అక్క బయటికి వచ్చింది. టవల్ చుట్టుకొని ఉంది. లోపల బ్రా ఉన్నట్టు భుజం మీద రిబ్బన్లు కనిపిస్తున్నాయి. నన్ను చూసి అక్క అవాక్కైంది. ఏంట్రా చిన్న, ఏమైంది? నేను అక్క వైపు చూడలేక కిందికి చూస్తూ, ఈ లుంగి కట్టుకోవడం రావట్లేదక్క, నీ రూమ్కి వెళ్ళు వస్తున్నా అనింది. నేను అలానే కిందికి చూసుకుంటూ వెళ్ళిపోయాను. కాసేపటికి అక్క లోపలికి వచ్చి డోర్ లాక్ చేసింది. నైటీ వేసుకోవడానికి నన్ను పంపింది అని అక్కను చూస్తూ అనుకుంటున్నా. నా దగ్గరికి రాగానే లేచి నిలబడ్డాను. నా చేతుల్లోంచి లుంగి తీసుకొని అక్క బెడ్ మీద కూర్చొని కట్టింది. అలా కట్టేటప్పుడు నాతో ఏదో చెప్పాలనుకుంటుంది, కానీ చెప్పట్లేదు. అక్క వెళ్ళిపోయాక టవల్లో అక్కను చూసిన విషయం గురించే ఆలోచించుకుంటూ పడుకున్నా. తెల్లవారుజామున తడి తగిలి మేలుకు వచ్చింది. లేచి చూస్తే లుంగి మొత్తం మరకైంది. అప్పుడు గుర్తొచ్చింది, కలలో అక్క టవల్ కట్టుకొని అన్నం తినడం, నాతో మాట్లాడడం మొత్తం అక్క గురించే టవల్లోనే కనిపించింది. అలా చెడుగా ఆలోచించినప్పుడు ఇలా అవుతుందేమో అని అనుమానం వేసింది. ఇప్పుడు ఇవన్నీ ఆలోచిస్తుంటే మళ్ళీ లోపల ఏదో గిలిగింత. లేచి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చాను. ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చాక చూస్తే బాత్రూమ్ డోర్ మీద వేసిన లుంగి కనిపించలేదు. అక్క తీసుకెళ్లి ఉంటుంది అనుకున్నా. పాపం నా వల్ల అక్కకు ఎన్ని కష్టాలు అనుకుంటూ డ్రెస్ మార్చుకొని పడుకున్నా. మరుసటి రోజు ఆదివారం లేచి రెడీ అయ్యి టీవీ చూస్తూ కూర్చున్నా. అక్క కిచెన్ నుండి పిలిచింది. ఏంటక్క అంటూ కిచెన్ వైపు నడిచాను.
చేతికి డబ్బిచ్చి ఏదో సరుకు తెమ్మంది. నేను కిరాణా షాప్కి వెళ్ళి తెచ్చాను. అప్పుడు అర్థమైంది ఇంట్లో అమ్మా నాన్న లేరు, ఎక్కడికో వెళ్ళారు, అందుకే అక్క బిజీగా ఉంది. టిఫిన్ రెడీ అయ్యాక ఇద్దరం కలిసి తిన్నాం. తిన్నాక మళ్ళీ టీవీ ముందు కూర్చున్నా. అక్క లోపలికి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి అక్క వచ్చింది. చేతిలో నా లుంగి రెండు వేళ్లతో పట్టుకొని, ఇలా అయితే కష్టం చిన్న, అమ్మకు తెలిసిపోతుంది. నిన్న రాత్రి పనవ్వలేదా? లేదక్కా. అక్క లుంగి పక్కన పడేసి నా పక్కన వచ్చి కూర్చుంది. నా భుజం మీద చేయి వేసి, నీకు హెల్ప్ చేయాలని నేను ఇవన్నీ చెబుతున్నా, నువ్వు నా దగ్గర ఏమి దాచకుండా చెప్పు. సినిమాలు పాటలు చూసేటప్పుడు ఏమైనా అనిపిస్తుందా? హీరోయిన్ను చూసినప్పుడు అనిపిస్తుందక్క. నీకు ఏ హీరోయిన్ అంటే ఇష్టం? తమన్నా అక్క. అయితే తమన్నాను ఊహించుకొని చూడు. నేను సరేనని తలూపాను. ఇప్పుడే చూడుపో, ఇంట్లో ఎవరు లేనప్పుడే. లేచి నా రూంలోకి వెళ్ళి టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళాను. థూ, దీనమ్మ జీవితం, అసలు ఈ కష్టాలేంటో అర్థం కాక బయటికి వచ్చాను. అక్క హాల్లో లేదు. తన రూంలోకి వెళ్ళి రావట్లేదక్కా అన్న. సర్లే కూర్చో అని చెప్పి బ్యాగ్లో నుంచి తన ల్యాప్టాప్ తీసి ఆన్ చేసింది. గూగుల్ ఓపెన్ అయ్యాక అందులో తమన్నా ఫొటోస్ అని కొట్టింది. అందులో ఇమేజెస్ ఆఫ్ తమన్నా మీద క్లిక్ చేసింది. అప్పుడు అన్ని తమన్నా ఫొటోస్ వచ్చేశాయి. నా వైపు చూసి, ఇవన్నీ చూడటం తప్పు, నీకు రాత్రిపూట మరకవ్వకూడదని ఇలా చేస్తున్నా, ఎవరితో చెప్పకు, వీటిని చూడు, ఇక్కడ గలీజ్ చేయకు అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది. ఇదంతా కొత్తగా అనిపించింది. ఆ ఫొటోస్ చూస్తూ ఉన్నా. చాలా హైగా ఉంది. ఫొటోస్ అయిపోయాయి. పేజీ 2 కొట్టి చూస్తున్నా. చిన్న డ్రెస్ వేసుకున్న ఫోటో చూసినప్పుడు తహతహలాడుతూ లేచి బాత్రూం వైపు పరిగెత్తాను. ఆహా, ఎంత బాగుందో. బయటికి వచ్చాను. అక్క హాల్లో టీవీ చూస్తుంది. నేను బయటికి రాగానే నా వైపు చూసి, ఏరా చిన్నా అని అడిగింది. నేను సంతోషంగా ఆ అన్నాను. రాత్రిపూట అలా అలవాటు చేసుకో, నాకు కూడా పని తగ్గుతుంది అని చిన్న స్మైల్ ఇచ్చింది. నేను నా రూమ్కి వెళ్ళి పడుకున్నా. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు సాయంత్రం ఇంటికి రాగానే అక్క రూమ్కి వెళ్ళాను. నా కోసమే అన్నట్లు ల్యాప్టాప్ తెరిచి ఉంచింది. దాని పక్కనే అక్క పడుకొని ఉంది. ఆతృత పట్టుకోలేక బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్లో గూగుల్ ఓపెన్ చేసి నిన్నటిలా టైప్ చేశా. అవే బొమ్మలు రావడంతో ఇంకేదైనా టైప్ చేయాలనుకొని ఆ రోజు సినిమా పోస్టర్లో హీరోయిన్ బ్లాంకెట్ అడ్డం పెట్టుకుంది కదా, ఆ సినిమా గుర్తొచ్చింది. టైప్ చేశాను. నేను చూసిన పోస్టర్తో పాటు వేరే ఫొటోస్ కూడా ఉన్నాయి. అవి చూడగానే లోపల గిలిగింతలు మొదలయ్యాయి. పక్కన అక్క పడుకొని ఉంది. ఇంకా లోపల ఏం పిక్స్ ఉన్నాయో చూడకముందే అక్క లేస్తున్నట్లు అనిపించింది. తిరిగి చూశాను. అక్క లేచి నా వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏం చేస్తున్నావురా అని అడిగింది. నేనేం చెప్పాలో ఆలోచించే లోపే ల్యాప్టాప్ చూసి కోపంగా, ఏంట్రా ఇవన్నీ, ఎవరు నేర్పించారు అంటూ ల్యాప్టాప్ దగ్గరికి తీసుకొని అవి క్లోజ్ చేసేసింది. నువ్వే కదక్కా నిన్న చూడమంది అని ఎదురు చెప్పాను. ముందు ఆ డోర్ లాక్ చేసిరా. నేను లాక్ చేసి వచ్చి కూర్చున్నాను.
నేను ఇలాంటివి చూడమన్నానా? ఏదో నీ మంచి కోసం తమన్నా ఫొటోస్ చూడమన్నా. ఇలాంటివి చూసే చాలామంది చెడిపోతున్నారు. నువ్వు కూడా వాళ్లలాగా తయారవుదామనా? ఇంకోసారి ల్యాప్టాప్ తాకావో అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. కానీ నేనేం తప్పు చేశానో అర్థం కాలేదు. అవి చూడటం తప్పైతే నిన్న కూడా చూశాను కదా. అక్కను ఎదిరించడం చేతకాక ఏడ్చుకుంటూ నా రూమ్కి వెళ్ళిపోయా. ఆ రోజు రాత్రి అక్క మొహం చూడకుండానే భోజనం చేసి వెళ్ళి పడుకున్నా. తర్వాత రోజు అక్క మొహం చూడకుండానే గడిపేశా. అలా ఓ వారం తర్వాత రాత్రి షార్ట్ తడిచిపోయింది. తడికి మేలుకు వచ్చి లేచాను. అలా అయినా చివరి రోజు గుర్తొచ్చింది. అక్క రూమ్లో తమన్నా ఫొటోస్ చూస్తూ ఉన్నప్పుడు అక్క వెంటనే అయిందా అని అడిగి నవ్వేసిన మొహం గుర్తొచ్చింది. ఆ మొహం చూడక చాలా రోజులైనట్టు అనిపించింది. లేచి షార్ట్ తీసి టవల్ కట్టుకొని బాత్రూంలోకి వెళ్ళి షార్ట్ బకెట్లో వేసి నీళ్లు వదిలాను. ట్యాప్ ఆపి షార్ట్ నీళ్ళల్లో కడిగి బాత్రూమ్ డోర్ మీద వేసేశాను. బయటికి వచ్చి పడుకున్నా. తెల్లారిన తర్వాత లేచి బాత్రూంలోకి దూరి ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయా. ఆ రోజు రాత్రి అక్క నా రూంలోకి వచ్చి డోర్ లాక్ చేసి నా బెడ్ మీద కూర్చుంది. నేను అక్క మొహం చూడలేక నేల వైపు చూస్తూ కూర్చున్నా. మనం ఇలా మాట్లాడకుండా ఉంటే ఏమైంది, ఎందుకు మాట్లాడుకోవట్లేదు అని అడుగుతుంది అమ్మ. ఈ విషయం వాళ్లకు తెలిస్తే అంతే సంగతులు. ఇంకోసారి అలాంటివి చూడకుండా ఇంట్లో మామూలుగా ఉండు, మామూలుగానే మాట్లాడు. అది నీ తప్పు కాదులే, నిన్ను చూడమని చెప్పి నేనే తప్పు చేశాను అంటూ లేచి వెళ్తూ చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది. మరుసటి రోజు నుండి అక్క నన్ను పలకరించడం, మాట్లాడడం చేస్తూ నన్ను మళ్ళీ మామూలు స్థితికి తెచ్చింది. అలా రోజులు గడిచిపోయాయి. క్వార్టర్లీ హాలిడేస్లో అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మేము రానన్నాం. నాన్న కూడా మాతోనే ఇంట్లో ఉంటాడు. కానీ రోజంతా ఆఫీస్లో ఉండి రాత్రి మాత్రమే ఇంటికి వస్తాడు. ఆ వారం రోజులు అక్క నేను ఇంట్లోనే ఉండేవాళ్ళం. అక్క 3 పూటలా వండేది. నేను టీవీలో సినిమాలు చూసేవాణ్ణి. అలా మూడో రోజు నాన్న ఆఫీస్కి వెళ్ళాక అక్క స్నానం చేసి ఓ డ్రెస్ వేసుకుంది. ఆ డ్రెస్లో అక్క చాలా బాగుంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.